పోస్టులు మినహాయించి మెగా డిఎస్సిని ప్రకటన చేయాలని చెప్పి, అలాగే గిరిజన ప్రాంతంలో 100కు 100% ఉద్యోగ రిజర్వేషన్లు అమలు చేసి స్థానిక గిరిజనులకి 100కు 100% ఉద్యోగ, ఉపాధ్యాయ, అన్ని రంగాల్లో, అన్ని శాఖల్లో గిరిజనులకే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు ఎనిమిది మండలాల్లో 8 రోజులతో పాటు 400 కిలోమీటర్లతో పాటు తిరుగుతూ ఈరోజు ఆదివాసీ ప్రత్యేక డిఎస్సి సాధన కమిటీ, అలాగే నిరుద్యోగులు, నిరుద్యోగ సమస్యల సాధన కమిటీ, అలాగే నిరుద్యోగుల తరపున జీప్ జాతా, యువగళం జీప్ జాతా అనేటువంటిది ముంచంగిపుట్టులో రావడం జరిగింది. కావున ఇక్కడ ఉన్నటువంటి మండల ప్రజానీకం, వివిధ ఉద్యోగస్తులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, వాహనదారులు, గిరిజనులందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మనవి చేస్తున్నాం. మిత్రులారా, ఈ కార్యక్రమం స్లోగన్స్ ఇద్దాం ఫస్ట్. ఏజెన్సీలో 100కు 100% ఉద్యోగ రిజర్వేషన్లు కల్పించాలి. మిత్రులారా, గట్టిగా, ఏజెన్సీలో 100కు 100% ఉద్యోగ రిజర్వేషన్లు కల్పించాలి. జీవో నంబర్ 3 విషయమై అరకులో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని అమలు చేయాలి. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే జీవో నంబర్ 3ను పునరుద్ధరిస్తానని చెప్పిన హామీని అమలు చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. అరకులో గిరిజనులకు ఇచ్చిన హామీని అమలు చేయాలి. వర్ధిల్లాలి ఆదివాసీ నిరుద్యోగుల ఐక్యత. గిరిజన ప్రాంతంలో గిరిజన ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి. గిరిజన ప్రాంతంలో గిరిజన ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. గిరిజన ప్రాంతంలో ఐటీడీఏ పరిధిలో అన్ని శాఖల్లో గిరిజనులకు ఉద్యోగాలు ఇవ్వాలి.